ఈ నెల ఇరవై ఎనిమిదిన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అనంతపురం రానున్నట్లు మాజీ పిసిసి అధ్యక్షుడు శైలజానాథ్ తెలిపారు అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన షర్మిల ఉమ్మడి జిల్లా పర్యటన కోసం వస్తున్నట్లు చెప్పారు ఈ పర్యటనను అంతా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు అనంతపురం భవిష్యత్ గురించి ఆలోచించే సమయం ఆసన్నమైందని శ్రీ బాగ్ ఒప్పందం ప్రకారం మన నీటి వాటా మనం సాధించుకోవాలన్నారు వైఎస్ షర్మిల పర్యటన విజయవంతం చేయడం మన బాధ్యత అన్నారు ఏవిపి రామచంద్రరావు రఘువీరారెడ్డి లాంటి పెద్దలు హాజరవుతున్నారని ఇలా చాలా మంది నేతలు టచ్ లో ఉన్నారని భవిష్యత్తులో ఏం జరుగుతుందో అంతా చూస్తారన్నారు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని శైలజనాథ్ అన్నారు ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం గారు మా నూతన పిసిసి అధ్యక్షులు మా నాయకుడు రాజశే రెడ్డి గారి కూతురు నూతన హోదాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సారథ్య బాధ తీసుకుని వస్తూ ఉన్నారు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం ఈ రోజున రాయలసీమ ప్రాంతం ప్రత్యేకించి చనంతపురం జిల్లా వీటి యొక్క బాధ భవిష్యత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీతో ముడిపడిన సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను ఇక్కడ మన జిల్లాకు ఏం కావాలి మన జిల్లాకు నీళ్లు కావాలి ఉద్యోగాలు కావాలి అంటే రాయలసీమ ఒక నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పడానికి ఏమాత్రం కూడా వెనకటాలి ఒక నిర్లక్ష్య భావంతో వ్యవహరించే కాలంలో షరంలమ్మ గారి పర్యటన సాగుతూ ఉంది మన జిల్లా నుంచి కూడా మన జిల్లా మన ప్రాంతం రాయలసీమ ప్రాంతం యొక్క డిమాండ్లకి ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చే విధంగా కూడా ఆ విజ్ఞప్తి చేయడం కోసం అవకాశం ఉపయోగించుకోవాలనుకుంటా ఉన్నాం కానీ కాంపెన్సేటరీగా రాయలసీమ ప్రాంతం గురించి గట్టిగా మాట్లాడాల్సిన అవసరాన్ని కూడా ఈ సమావేశం మాట్లాడుతుంది దయచేసి మీ అందరి యొక్క మద్దతు మాకు కావాలి పార్టీకి అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రత్యేకించి రాయలసీమ మన జిల్లా భవిష్యత్తు కోసం ఈ సమావేశాన్ని వాడుకోమని నేను కోరుతా ఉన్నాను ఉన్నా కళా పరిషత్లో మీటింగ్ ఉంటుంది ఈ మీటింగ్ యొక్క యాక్చువల్లీ ఫస్ట్ ట్వంటీ ఫస్ట్న బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే ట్వంటీ థర్డ్ నుంచే ప్రోగ్రాం మొదలుపెట్టారు కార్యకర్తలతోనూ అట్లాగే ఇంపార్టెంట్ మనుషులతో ఐ మీన్ సిటిజన్స్తో కూడా మాట్లాడడానికి ఉపయోగించుకుంటా ఉన్నాం అట్లాగే కాంగ్రెస్ పార్టీలకి చేరికలకు కూడా అవకాశాన్ని అంటే దిస్ షీ ఏ కింద చార్జ్ ఆన్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ మొత్తం రాష్ట్రం అంతా తిరిగే ప్రయత్నం చేస్తూ ఉంది అది బాధలు తీసుకున్న మరుక్షణమే ప్రజల్లో కింద అవడాన్ని హర్షిస్తూ ఉన్నాం ఆహ్వానిస్తాం ఎమ్మెల్యేల సమాచారం ఒక ఎమ్మెల్యే తను సొంతంగా కార్యక్రమం ఏర్పాటు చేసి చేరుతాడని చెప్పినట్టు సమాచారం అందింది వివరాలు నా దగ్గర లేవు ఒక ఎమ్మెల్యే మాత్రం చేరుతామని చెప్పారట ఆయన కాన్ఫరెన్స్లోనే మీటింగ్ ఏర్పాటు చేసి చేరుతాడని చెప్పారట బట్ ఏదైనా ఎంకరేజబుల్ పెద్దలంతా హాజరవుతూ ఉన్నారు రఘువీరారెడ్డి గారు కెవీపీ రామచంద్రరావు గారు అట్లాగే మా ఆ తర్వాత మొన్నటి పూర్వ తాజా మాజీగా ఉన్న మా ఇడుగు రుద్రరాజు గారు జంగా గౌతమ్ గారు లాంటి పెద్దలంతా కే రాజు గారు అంతా హాజరవుతూ ఉన్నారు తులసిరెడ్డి గారు సహా మీ అందరి యొక్క సహకారాన్ని కోరుతారు